సార్ రేవంత్ రెడ్డి పుణ్యాన మాకు రుణమాఫీ అయింది సార్ సార్ నా పేరు శంకరే సార్ మాది గుడ్డిమాల్కాపురం నాకు రుణమాఫీ అయింది సార్ ఎనభై వేలు నాకు ఎకరాల పొలం ఉంది మాకు పోయినసారి రుణమాఫీ కాలేదు రేవంత్ రెడ్డి సార్ నాకు ఎనభై వేలు రుణమాఫీ చేసిండు ధన్యవాదాలు సార్ మేము ఏదో పేదరైతే నాకు ఇద్దరు ఒక కొడుకు సార్ రేవంత్ రెడ్డి పుణ్యాన్ని మంచిగానే కరెంట్ కూడా ఉంటుంది పన్నెండు పదమూడు గంటలు కరెంట్ ఇస్తున్నారు గవర్నమెంట్ గవర్నమెంట్లో ఇంత పర్ఫెక్ట్గా కరెంట్ కరెక్ట్ లేకపోతుండే పోయిన గవర్నమెంట్ కూడా మాకు పెద్ద రుణమాఫీ అని అనేది చెప్పడం వరకే రూపాయి రెండు రూపాయలు కానీ మాఫీ చేసినట్టు చేసుకొచ్చిండు కానీ అది కూడా లేకుండా పోయింది అన్నమాట మీదకెళ్ళి రుణమాఫీ చేసిండు మొగాడు అంటే రెండు రేవంత్ రెడ్డి సార్ అలాంటి వ్యక్తి మనకు కావాలని కొనుక్కున్నా కానీ దొరకదు సార్ రేవంత్ రెడ్డి పుణ్యం నేను ఎనభై వేలు ఎస్బీఐ బ్యాంకులో నేను లోన్ తీసుకున్నాను సార్ నాకు రేవంత్ రెడ్డి నాకు రుణమాఫీ చేసి రెండు ఎనభై వేలు నాకు మళ్ళీ కూడా లోన్ కావాలంటే కూడా మళ్ళీ ఇస్తాను అన్నది ఎస్బీఐ బ్యాంకు సంతోషం అందరు చిన్న పెద్ద అందరూ కలిసి సంతోషంగా ఉన్నాం సార్ ఊర్లో కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలా శాసనమని మరొకసారి రుజువైంది